మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ పెట్టుబడులు ఆకర్షించే విధంగా దావోస్ పర్యటనకు వెళ్తూ ఉన్నారు. ఒకవైపు గతంలోనే దావోస్కు వెళ్ళారు, రాష్ట్రానికి పెట్టుబడులు ఏమి తీసుకురాలేకపోయారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ నిరుద్యోగ యువతని మోసం చేస్తూ ఉన్నారు. పబ్లిసిటీ స్టంటే ఇదంతా కూడా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. ఎలా చూస్తారు అసలు ఈ దావోస్ పర్యటన ఎంతవరకు సక్సెస్ అవుతుందని అనుకుంటున్నారు మీరు?
నమస్తే అండి. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన ఎందుకు చేస్తున్నారు అంటే, మనకి కొన్ని పథకాలు ఇస్తామని చెప్పేసి చెప్పారండి. ఆ పథకాలు ఇవ్వాలంటే డబ్బులు కావాలి, సంపద సృష్టించాలి. సంపద సృష్టిస్తేనే ఈ పథకాలు అమలు చేయడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాకుండా గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని ఇచ్చేసాడో ఆ విధంగా చేయట్లేదండి. ఒక విజనరీ నాయకుడు ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా ఒక మో ధనాన్ని అనేది ఒక పక్కన పెట్టిన తర్వాత ఎలా ఎలా ఇవ్వాలన్నది ఒక ఆలోచన చేస్తారు. కాబట్టి దావోస్ పర్యటన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న చేశారు కాబట్టి ఈ రోజున పదహారు లక్షల కోట్ల రూపాయలు మరి ఎంఓయు అనేది మరి సిఏ సమ్మిట్లో మరి ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. కాబట్టి మరి అంతేకాదు, అది చేసి చేసి చేయడం వల్లనే మరి ఈ రోజున యువత, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇరవై లక్షల ఉద్యోగాలు కూడా మరి ఇవ్వడానికి సాధ్యం అవుతుంది ఈ రోజున. మరి దావోస్ పర్యటన వల్ల చంద్రబాబు నాయుడు గారు మరి అనేక రకాలుగా మరి యువతను నిరుద్యోగాలు లేకుండా చేయడానికి, అంతేకాకుండా ఇన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మరి ప్రతిదీ కూడా ఎక్కడ కూడా ప్రజానికానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరు మంచి జీవనం సాగించాలని మంచి ఆలోచించారు మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇంతటి చలిలో కూడా ఇంతటి చలిలో కూడా మరి గతంలో గురు గుడివాడ అమర్నాథ్ గారు ఏం చెప్పారండి, చలికాలం అసలు ఆయన బయటకు వెళ్ళే పరిస్థితే లేదు. మరి ఈ రోజున లోకేష్ బాబు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పర్యటన చేస్తూ ఉన్నారు. ఇంత చలిలో అంటే ఒక ఎండ కాచినా, చలి వేసినా సరే, వర్షం పడినా, అంటే వాతావరణాన్ని ఎటువంటి పరిస్థితుల్లో వాతావరణం ఉన్నా అవి కూడా లెక్క చేయకుండా మరి ఇలాంటి పర్యటనలు ఎందుకు చేస్తూ ఉన్నారండి? డెబ్బై నాలుగు ఏళ్ల వయసులో మరి ఆయన చంద్రబాబు నాయుడు గారు మరి పర్యటన చేస్తూ ఉన్నారంటే ప్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక నెంబర్ వన్, భారతదేశంలోనే ఒక నెంబర్ వన్ స్థాయిలో ఉండాలని ఒక మంచి ఆలోచనతో చేస్తూ ఉన్నారు. అంతేకాదు మరి ఈ రోజున మరి ప్రతి ఒక్కళ్ళు కూడా చూపు అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు ఉందండి. మరి ఎందుకంటే అధపాతాళానికి తొక్కేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతే ఈ రోజున ప్రపంచ దిగ్గజాల ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తా ఉన్నారు అంటే మరి దానికి కారణం మనం అందరం కూడా మెచ్చుకోదగ్గ విషయం. మరి వారం లేని వాళ్ళు, చేతకాని వాళ్ళు ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. కాబట్టి దాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఏమి లేదండి. ఎందుకంటే బాబు గారి పరిపాలన ఏ విధంగా ఉన్న ఉంది అనేది ఈ రోజున ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు.
అంటే గతంలో IT శాఖ మంత్రిగా పనిచేసినటువంటి గుడివాడ అమర్నాథ్ గారికి ఈరోజు IT శాఖ మంత్రిగా పనిచేస్తున్నటువంటి naralokesh గారికి ఏమైనా తేడా గమనిస్తున్నారా? మరి పరిపాలనలో ఎలా ఉంది అసలు పాత్ర ఐటీలో?
గతంలో చేసినటువంటి ఎవరైతే గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారంటే రాష్ట్రం కోసం ఏం ఆలోచించలేదండి. ఎప్పుడు చూసినా అప్పుడు అప్పుడు ప్రతిపక్ష నేతల్ని ఎప్పుడు అవమానించాలా, ఏ రకంగా హింస పెట్టాలి, ఇబ్బంది పెట్టాలని, లేదంటే దాచుకోవడం, దోచుకోవడం, ఈ రకంగా వాళ్ళ పరిపాలన సాగిందే తప్ప ఏ రోజు కూడా ఒక నిరుద్యోగ యువత గురించి ఆలోచించలేదు, ఏది కూడా ఆలోచించలేదు. ఈ రోజున మరి naralokesh గారి పరిపాలన ఉందంటే ఆయన ఏం చేస్తూ ఉన్నారండి? ఈ రోజున ఎన్నో కంపెనీలండి మనం చూసుకుంటే ఈ రోజున విశాఖకి మరి వచ్చేందంటే క్యాప్జెమినీ కానివ్వండి, కాగ్నిజెంట్ కానివ్వండి, ఇన్ఫోసిస్ కానివ్వండి, మరి మైక్రోసాఫ్ట్ కానివ్వండి, సత్వ, ఇలాంటి ఎన్నో మరి కంపెనీలు మన ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి అంటే కేవలం అది లోకేష్ గారి యొక్క మరి పరిపాలన వలన. కాబట్టి ఆయన పరిపాలన హండ్రెడ్ పర్సెంట్ బాగుంది. ఈ రోజున ఎక్కడ చూసినా యువత చూస్తూ ఉన్నారండి, లోకేష్ గారి పరిపాలన కోసం చెప్తా ఉన్నారు. మనం చేస్తా ఉన్నాం, చూస్తూ ఉన్నాము ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా లోకేష్ గారి పరిపాలన హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే గుడివాడ అమర్నాథ్ గారితో ఆయనతో లోకేష్ గారిని పోల్చొద్దు. ఎందుకంటే వాళ్ళు పరిపాలన చేతకాని పరిపాలన చేశారు, వీళ్ళు సాధ్యం కాకపోయినా దాన్ని సాధ్యం చేయడానికి అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లోకేష్ గారి పరిపాలన సూపర్ అని చెప్పొచ్చు.
అంటే ముఖ్యంగా వీళ్ళు దావోస్ వెళ్ళినా కానీ లేదంటే ఇతర రాష్ట్రాలు ఇతర ఇతర దేశాలు వెళ్ళి కంపెనీలు ఆకర్షిస్తున్నాం అని చెప్పేసి కూటమి నాయకులు మాట్లాడుతూ ఉంటే, ముఖ్యంగా లక్ష్మీ పార్వతి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ దోచేసిన డబ్బు అంతా కూడా ఇతర ఇతర దేశాల్లో దాచుకోవడానికి వీళ్ళు పర్యటనలు చేస్తున్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు ఈ కామెంట్స్?
లక్ష్మీ పార్వతి గారు నిజంగా ఆవిడకి ఒక మహిళగా మరి నేను మాట్లాడకూడదు, కానీ నిజంగా ఆవిడ రాష్ట్రానికి ఒక ఒక అపశకునం లాంటిదండి. ఈ రోజున చేసే ప్రతి పనిని ఒకప్పుడు ప్రతిపక్ష నేత అయినా ఎవరైనా కానివ్వండి, మనకి చేసే పనిని అది ముందు అభినందించడం అన్నది హర్షించదగ్గ విషయం. కానీ ఈ రోజున ఒక నందమూరి తారక రామారావు గారి భార్యగా మరి అలా ఉండి కూడా ఆమె ఈ రోజున అదే పార్టీని అదే కూటమి నాయకుల్ని మరి ఈ రోజున అవమానపరుస్తూ ఉంది. ఎప్పుడు చూడు ఎప్పుడు చూడండి వైసీపీ వాళ్ళు చేతకాని తనాన్నే ఆవిడ చాలా చాలా బాగుందని చెప్పేసి మెచ్చుకుంటూ మరి ఎంత శ్రమించే వ్యక్తిని, ఎందుకంటే ఆవిడ వ్యక్తిగతంగా ఆవిడ పర్సనల్గా ఏవో గత ఏమైనా ఉంటే ఉండొచ్చు, కానీ అది పార్టీ పరంగా మరి మా నాయకుడిని మా చంద్రబాబు నాయుడు గారి మీద రుద్రం అనేది చాలా తప్పు. అసలు ఆవిడకి మాట్లాడే విధానమే మనం చూస్తూ ఉంటే చాలా అసహ్యంగా కనిపిస్తూ ఉందండి. ఈ రోజున కాదు, ఎప్పుడు చూసినా ఆవిడ ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద కుట్రలు కుతంత్రాలతోనే ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి ఆవిడకి ఏం తెలుసు అండి, అసలు ఏం తెలుసు? నిజంగా ఆవిడ ఒక ఆవిడ నిజంగా ఉండాలి, ఒక పార్టీకి కట్టుదిట్టంగా పనిచేయాలనుకుంటే ఈ రోజున ఆయన పెట్టినటువంటి పార్టీని ఈ రోజున ఏ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి పార్టీని ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగుందని చెప్పేసి ఎంతో ఇచ్చేస్తున్న చేస్తూ ఉన్నారు. మరి లక్ష్మీ పార్వతి గారు ఎవరు చెప్పుడు మాటలు వింటున్నారో, ఆవిడని ఎవరు రెచ్చగొడుతున్నారో కళ్ళకు కట్టినట్లుగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతానే ఉంది. కాబట్టి ఇకనైనా సరే ఆవిడ అలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి, లేదంటే ప్రజలే ఆవిడకు బుద్ధి చెప్తారండి.
అంటే ఎన్టీఆర్ గారి వర్ధంతికి సంబంధించి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున నివాళులు అర్పించడం జరిగింది. మరి వీటన్నిటిని కూడా తప్పుపడుతూ నిన్న లక్ష్మీపార్వతి గారు మాట్లాడుతూ ముప్పై ఏళ్ళు అయింది చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి అని చెప్పేసి మాట్లాడడం కానీ, అలాగే ఆ రోజు ఎన్టీఆర్ గారి మీద చెప్పులు వేయించిన గనుడు ఈ చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆయన ఆవిడ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు అసలు ఆ మాటలు?
ఆవిడ లక్ష్మీ పార్వతి చేస్తున్నటువంటి వ్యాఖ్యల వెనకతలు ఎవరున్నారనేది చాలా క్లియర్గా అర్థమవుతూ ఉందండి. ఎవరున్నారనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మరి నిన్న జరిగినటువంటి నందమూరి తారక రామారావు గారు వర్ధంతి కార్యక్రమాన్ని నివాళులు అర్పించడం ప్రతి చోట కూడా ప్రతి గ్రామంలోనూ ప్రతి అందరూ కూడా చేసుకున్నారండి. ఇవన్నీ కూడా ఆవిడ జీర్ణించుకోలేకపోతా ఉంది. ఎందుకు అంటే ఈ రోజున లక్ష్మీ పార్వతి అనే ఆవిడ కనుమరుగైపోయిందండి. ఆవిడ ఎవరికి కూడా తెలీదు. ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి పార్టీని ముందుకు తీసుకెళ్లిందే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కుటుంబం. మరి ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి క్రెడిట్ అండి. లక్ష్మీ పార్వతి అన్న ఆవిడ కనుమరుగైపోయిన అయిపోయినప్పుడు ఆవిడ జీర్ణించుకోలేకపోతా ఉంది కాబట్టి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని ఆవిడ ఈ ఈ విధంగా మాట్లాడుతూ ఉందనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
అంటే ఎన్టీఆర్ గారి ఆశయాలు కానీ, ఎన్టీఆర్ గారు ఏ ఏ ఉద్దేశంతో అయితే పార్టీ సిద్ధాంతాలు పెట్టారో ఆ సిద్ధాంతాలను కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు బాగా ముందుకు తీసుకెళ్లారు. చంద్రబాబు నాయుడు తొంగలో తొక్కాడు, పార్టీని లాక్కున్నాడు వెన్నుపోటు పొడిచి అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఆవిడ. ఎలా చూస్తారు ఆమె కామెంట్స్?
ఎన్టీఆర్ గారు ఎటువంటి ఆశయాలతో ఉన్నారో ఆ ఆశయాలన్నీ కూడా అణువణువున పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అండి. ఎందుకంటే ఆయన ఆశయాలు ఈ రోజుకి కూడా గ్రామ గ్రామాల ప్రతి ఒక్కళ్ళు కూడా విస్తరింపజేసడానికి అహర్నిశలు నిత్యం శ్రమించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అలాంటి ఆశయాలన్నింటినీ కూడా ఆవిడ వైసీపీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి తొంగలో తొక్కేయాలని చెప్పేసి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆ అభిమానులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి అభిమానులై ఆయన ఆశయాలు పుణికిపుచ్చుకున్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఖచ్చితంగా అదే ఆశయాలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. ఆయన ఏ ఆశయాలతో పనిచేశారో అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా లక్ష్మీ పార్వతి గారిని ఎవరు కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం లేదని మేము రాష్ట్ర ప్రజానీకం తరపున మేము కూడా చెప్తా ఉన్నాం.
అంటే ఏ ఏ ఉద్దేశంతో అయితే ఎన్టీఆర్ గారు పార్టీని స్థాపించారో తెలుగుదేశం పార్టీని, ఆ సిద్ధాంతాలు కానీ ఆ ఆశయాలు కానీ చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారా? రేపు ఒకవేళ వేరే వాళ్ళ చేతుల్లోకి పార్టీ వెళ్ళినా ఈ సిద్ధాంతాలు బ్రతుకు ఉండే అవకాశం ఉంటుందంటారు?
వేరే వాళ్ళ చేతుల్లోకి పార్టీ వెళ్ళే అవకాశమే లేదండి. ఖచ్చితంగా దీనికి నా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేస్తారు. వందకి వంద శాతం కూడా ఆయన ఆశయాలు నెరవేర్చడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు, చేస్తూ ఉన్నారు కూడా.